Love our self creates more energy rather than anything else. మనమల్ని మనం ప్రీతించుకున్నప్పుడు, మనల్ని మనల్ని ఇష్టపడినప్పుడు ఒక అద్భుతమైన శక్తి మనలో ఉద్భవం అవుతుంది. We can able to generate, regenerate, regenerate, rejoice. దాన్ని పునరుత్పాదన, పునఃమననము, మననము, దీనన్నీ చేసినప్పుడు ఖచ్చితంగా మనకు ఒక అద్భుతమైన అమోఘమైన శక్తి మనలోనే తయారవుతుంది. దాన్ని కాకుండా జీవితాన్ని నాశనం నాశనం అని చెప్పేసి అక్కడ చెప్తున్నాను. ఎందుకు అని చెప్పి చెప్తే ఆ షా ఒత్తు పలకాలనే ఉద్దేశంతో చెప్పిండేటువంటిది. ఏదైనా సరే మనమల్ని మనం చిరునవ్వుతో చూసుకోగలిగినప్పుడు మనకు అమోఘమైన శక్తులు ఖచ్చితంగా వస్తాయి. నేను doctor Subbaiah, B H M S, diploma yoga, P G diploma psychology. Above all I'm a qualified alternative drugless therapist. మనలో అమోఘమైన శక్తులు ఉన్నాయి. కాకపోతే మనం ఎలా పాడు చేసుకుంటున్నాము అని చెప్పి చెప్తే మనకు తెలియకుండానే మనం ఎక్కువసేపు నిద్రపోవడము, ప్రతి చిన్న విషయానికి కోపం చేయడం. కోపం చేసుకున్నప్పుడు ఏమవుతుంది, మనలో ఉండే శక్తి కుంచించుకుపోతుంది. ఆ ఆరా మన చుట్టూ ఉన్నటువంటి వలయాలు చిన్నవి అయిపోతాయి. నిద్రపోయేటప్పుడు కూడా మీరు ఓవర్ స్లీపింగ్, అది ఏమవుతుంది, మెల్టినిన్ ఎక్కువ అవుతుంది. మెల్టినిన్ ఎక్కువైనా కానీ మనలో ఉన్నటువంటి మిగతా రసాయనాలు తక్కువైపోతాయి. ఎక్కువ నిద్రపోతే తప్పే, తక్కువ నిద్రపోయినా కష్టమే. మెల్టనిన్, సెరటినిన్ అనేది రెండు రసాయనాల్లో ఏదో ఒకటి ఎక్కువైనా కానీ మన శరీరానికి అనారోగ్యానికి దారిని. కాబట్టి ఆరోగ్యంగా ఉండాలన్నప్పుడు, చెడ్డ అలవాట్లు రాకూడదు అన్నప్పుడు మనము ఎక్కువ నిద్రపోకూడదు, తక్కువ నిద్రపోకూడదు. కోపము కావాలా, అవసరము, ఖచ్చితంగా అవసరము, దాన్ని ఎక్కువగా చేసుకోకూడదు. ఎక్కడ ఎలా పనులు జరగాల, ఎందుకు మనం కోపం చేసుకోవాలనేసి మనకు అర్థం కావాలా. మూడోది వచ్చేసి ప్రతి ఒక్కదానికి అయ్యో సుస్థ అయిపోయింది, నీరసం అయిపోయింది, ఏమేమో పదాలు, వీక్నెస్, ఇవన్నీ కూడా లేనిపోంది ఎక్స్ప్రెషన్ చేయకూడదు. నెగిటివ్స్ మనము ప్రమోట్ చేయకూడదు. అది చెడ్డ అభ్యాసం అయిపోతుంది. నాలుగో పాయింట్లో మనం ఏం చెప్పుకుంటామంటే చెడ్డ అలవాట్లు, అభ్యాసాలు అత్యంత ముఖ్యమైనది ఏమి అని చెప్పి చెప్తే మనల్ని ఎప్పుడు మనం నిందించుకుంటా ఉండడము. నిందించుకునేటప్పుడు ఏమవుతుంది, మనకు తెలియకుండానే మనము ఆ నెగిటివ్ లోపలికి పోయేసి ఒక బుర్కా మాదిరి అవుతా అది. బుర్కా వచ్చేసి ఎప్పుడు వేసుకోవాలి, ఎలా వేసుకోవాలి అనే దాన్ని ఏరే మనము సంబంధం లేని విషయము, కాకపోతే అది మేకప్ చేసుకోకూడదు అనేసి. ఆ మేకప్ ఎక్కువైతే మనకు చెడ్డే. అయ్యో వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు, ఇదైతే ఎట్లా అదైతే ఎట్లా అనడం కూడా ఒక నెగిటివ్ పాయింటే. దాన్ని మనము నెగిటివ్గా తీసుకోవడం లేదు. చేతే మనమందరం కూడా భయపడతాము, సమాజము అది ఇది. సమాజంలో కట్టుబాట్లు ఉన్నాయి, ఆ కట్టుబాట్లు నిర్దిష్టంగా ఉండాలి, మనకు కానీ ఏరే వాళ్ళకి కానీ ఇబ్బంది కాకుండా ఉండాలి. కాకపోతే మనం ఏం చేస్తున్నాము, నాశనం అవుతా ఉన్నాము. ఆ షా ఒత్తు గిట్టి పలికినప్పుడు మనము మనలోనే ఉండిపోతాము. అత్యంత ముఖ్యమైనది ఆరో పాయింట్ ఏమి అని చెప్తే, మనం ఆ పని చేసేటప్పుడు ఇది చేయాలా అనేసి ఆతృత లేకపోవడము, ఆ సీరియస్నెస్, లైట్నెస్ తీసుకోవడము, లైట్గా ఏ ఉంటుందిలే చేద్దాంలే అనేసి ఒక అపనమ్మకము, నీ మీద నీకు నమ్మకం లేకుండా పోవడం. ఏడో పాయింట్లు ఏమని చెప్పి చెప్తే, మీ మీద మీకు నమ్మకం ఉన్నప్పుడు ఏం చేస్తారు, ఏ నేను చేయనే చేయాలి, నేను చేస్తాను, చేసి చూపిస్తాను అనేసి దృఢమైన విశ్వాసం మీలో ఉంటుంది. ఎనిమిదో పాయింట్ ఏమని చెప్పి చెప్తే, ఒక ప్రతి చిన్న విషయానికి ఏరే వాళ్ళ మీద ఆధారపడ్డము, వాళ్ళు చేస్తారులే, నేను చూస్తానులే, అట్లా చేస్తారులే, ఇట్లా చేస్తారులే అనేసి ఓవర్ కాన్ఫిడెన్స్, లేకపోతే లేజినెస్, ప్రొకాస్టినేషన్, వాయిదాలు వేయడము, అది సోమరితనము. ముఖ్యంగా మనలో ఎక్కువ మందిలో ఉండేది ఏమని చెప్పి చెప్తే సోమరితనం, చేద్దాంలే చూద్దాంలే. ఈ దానివల్ల ఏం మనకు ఉపయోగము? ఓవర్ అంబిషన్, ఎక్కువ ఆశపడడం, ఎక్కువ పనులు చేయడం, ఒకేసారి చాలా పనులు చేసినప్పుడు కూడా అది అలాగే అవుతుంది. ఎక్కువ ఆశపడినప్పుడు ఏమవుతుంది? ఆశ, దురాశే దుఃఖానికి మూలం. ఆశ ఉండాలి, లిమిట్ ఉండాలి. ఓవర్ లిమిట్కి పోయినప్పుడు అది మనల్ని పిండుతుంది, పిండి పిప్పి చేస్తుంది. అవసరాన్ని మించి మాట్లాడడం, అనవసరంగా మాట్లాడినప్పుడు speech is silver, silence is gold. అనవసరంగా మాట్లాడినప్పుడు మన విలువ ఏమవుతుంది? ఈడు ఇప్పుడు వాగుడికాయ, ఈడికి అయ్యే వీడికి ఏం తెలియదు, తెలియని దానివల్ల ఎక్కువ మాట్లాడుతా అన్నాడు. ఇలాంటివి మనకు లేనిపోని వస్తాయి. స్క్రోలింగ్, ఈ కాలంలో ప్రతి ఒక్క చిన్న విషయాన్ని పరిగెత్తుకొని పోవడము. దయచేసి ఇలా చేయొద్దు. మీకు ప్రతి ఒక్కదానికి లిమిట్స్ అనేది ఉండాలి. Please subscribe, share, like, encourage yourself and others. వేరే వాళ్ళని కూడా మీరు ప్రోత్సహించండి, మీరు మళ్ళీ మీరు ప్రోత్సహించుకోండి. Be happy, have a great day. Thank you. Please subscribe, share, like once again.